హిందువుల శతాబ్దాల కల అయిన ayodya బాలరాముని ప్రతిష్టపై ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. దశాబ్దాలుగా పరిష్కారం కాని సమస్యను ఎంతో సామరస్యంగా పరిష్కరించి ప్రస్తుతం ayodya శ్రీరాముడి ఆలయం ప్రారంభోత్సవం చేస్తున్న కారణంగా హిందువులంతా ఆనంద తన్మయత్వంలో ఉన్నారు. ఇక ayodya రాముడి అక్షింతలు ఇంటింటికి పంపిణీ జరుగుతున్న క్రమంలో దేశవ్యాప్తంగా జై శ్రీరామ్ అంటూ జనం ఊగిపోతున్నారు. రామయ్య విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాన్ని తిలకించటానికి తెగ తాపత్రయపడుతున్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పటికే ayodya రామయ్య ఆలయ ప్రారంభోత్సవానికి అనుబంధంగా దేశవ్యాప్తంగా ఆలయాలను శుభ్రం చేయాలని ప్రధాని narendramodi పిలుపునివ్వటంతో ఆలయాలను శుద్ధి చేస్తున్నారు. ఇక ayodya రామయ్య ఆలయ ప్రారంభోత్సవం నాడు కూడా దేశ ప్రజలంతా చేయవలసిన విధులను పండితులు ఇప్పటికే చెప్పారు. అయోధ్యలో చారిత్రాత్మక ఘట్టంగా బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగే రోజు అయిన జనవరి 22న తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో నిద్రలేవాలని హిందూ మత పెద్దలు చెబుతున్నారు. కాలకృత్యాల అనంతరం స్నానం చేసి దేవుడి దగ్గర దీపం వెలిగించాలని, ఆ తర్వాత సీతారామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న సమేత ఆంజనేయుడికి షోడశోపచార పూజలు చేయాలి. పానకం, వడపప్పు నైవేద్యంగా సమర్పించాలని చెప్తున్నారు. పండ్లు, టెంకాయ మొదలైనవి సమర్పించాలి. జై శ్రీరామ్ అంటూ నగర సంకీర్తన చేస్తే చాలా మంచిది. అభిజిత్ ముహూర్తం వరకు దీపారాధన కొండెక్కకుండా చూసుకోవాలి. 5 దీపాలను తప్పకుండా వెలిగించాలని చెప్తున్నారు. ఆ రోజు విధిగా హిందువులంతా రామయ్యను మనసులో నిలుపుకొని పూజాధికాలు చెయ్యాలి. ఇక మరోవైపు ఈ నెల 22న జరగనున్న ayodya బాలరాముని ప్రతిష్టా కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ తమ ఇళ్లల్లో శ్రీరామజ్యోతిని వెలిగించాలని భారత ప్రధాని narendramodi పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ రాముడు చూపిన బాటలో నడవాలన్నదే తమ ఉద్దేశమని మోడీ వెల్లడించారు. రామాలయ ప్రారంభోత్సవంలో పాల్గొనటం తన పూర్వజన్మ సుకృతమన్నారు.